చోలే మసాలాతో మేము ముందుకు వచ్చేసానండి. చూడండి చోలే మసాలా, గరం మసాలా, తర్వాత బిర్యానీ పౌడరు, అది బిర్యానీ పౌడరు కొద్దిగానే, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం. ఇది మసాలా కొంచెం వేస్తున్నాను. ఇది కాశ్మీరీ కారం. కాశ్మీరీ కారం కలర్ కోసం అండి. ధనియా పౌడర్, ఇది రాజ్మా, కొంచెం రాజ్మా, ఇది జీరా, ఇదేమో టమాటా, ఉల్లిపాయ టమాటా గ్రైండ్ చేసి కలిపాను. అది తిరమాత వేసేసి దాంట్లో ఇవి వేసాను. ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ తెస్తాను. అసలు ఏమిటి ఇది ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారా? శనగలతో అండి, శనగలతో మసాలా కూర చేస్తున్నాను. శనగలు ఉడుకుతాయి కదా, అవి ఇందులో వేసి బాగా ఉడకనివ్వాలి అంతే. శనగలు టమాటా గ్రేవీలో వేసేసి కొత్తిమీర, కరివేపాకు, నిమ్మరసం పిండాలి లాస్ట్లో. ఇది నిమ్మరసం, ఇది కొత్తిమీర, కరివేపాకు. శనగలు ఇప్పుడు ఇందాక టమాటా అది వేసాం కదా, ఆ గ్రేవీ వేసాం కదా, దాంట్లోకి ఇవి వేసేసేయాలి. అదంతా బాగా మగ్గాక ఇవి వేసేయాలి.
ఇవేంటి శనగలు. శనగలు ఉడకబెట్టి పెట్టుకున్నాను. అవి కొన్ని వేసాను, కొంచెం అట్టు పెట్టాను. చూసారండి శనగలు గ్రేవీ కూర ఎలా అయిందో, చెన్న మసాలా అన్నమాట. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. బాగుందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.